ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మీకు జాతకరీత్యా గురుడు యోగకారకుడు కాకుండా ఉండి ఏ పని చేసినా అదృష్టం కలిసి రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే చేసిన పూజలు అంటే మీరు దేవుడికి ఎంతగా మొక్కుతున్నారో అంతగా నష్టం కలుగుతూ ఉన్నా, అలాగే మీకు మా ఒంటి మీద, మా ఇంటి మీద, మేము చేస్తున్న పనుల మీద ఎవరైనా ప్రయోగాలు చేశారు, కట్లు వేశారు అనుకుంటూ ఉన్నా, అలాగే ఇంట్లో ఏదైనా నెగటివ్ అంటే దెయ్యము, భూతము, గాలి, పిశాచి ఇలాంటివి ఏదన్నా ఉన్నాయని అనుమానం ఉన్నా, ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి, మగపిల్లలకి పెళ్ళిళ్ళు కాకుండా గొడవలు పడుతూ ఎప్పుడు ఇంట్లో అశాంతిగా ఉన్న ఈ ఉపాయాల్ని ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇది చాలా అద్భుతమైన ఉపాయం. జాతకరీత్యా చాలామంది తెలియదు ఏంటంటే గ్రహాల స్థితి వల్ల కూడా కొంతమందికి పూజలు కలిసి రావు. అందులో గురుడు కొన్ని స్థానాల్లో అంటే జాతక చక్రంలో 4లో ఉన్న, 7లో ఉన్న, 11లో ఉన్న కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు వస్తాయి. ఇది ఎలా చెప్తున్నారు గురువు గారు అంటే లాల్ కితాబ్ ప్రకారం మీకు చెప్తున్నాను. జాతక చక్రంలో గురుడు యొక్క ప్రభావం కూడా కొన్ని సందర్భాలలో ఎంతగా పూజలు చేసినా నష్టాలు వస్తాయి తప్ప కలిసి రాదు కొంతమందికి. ఇలా ఎవరికైనా జరుగుతుంది అంటే మీ జాతక చక్ర ప్రకారం మీ ఇంట్లో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూజ చేస్తూనే ఉండాలి. అలాగే జాతక చక్రంలో 4, 7, 11 స్థానాల్లో గురువు పాపగ్రహాలతో కూడి అన్న ఉండాలి. దానివల్ల మీకు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎలా బయటపడాలి, ఏం చేస్తే ఈ దోషం తొలగుతుంది, అలాగే మీ ఇంట్లో ఉన్న నకారాత్మక స్థితిని ఎలా తొలగించుకోవాలి ఈ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలి, జాతక పరిశీలన చేయించుకోవాలి, మీ సమస్యలకి సమాధానాలు ఏదన్నా ఇబ్బందులు ఉంటే వాటి గురించి తెలుసుకోవాలంటే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే రెగ్యులర్గా నేను చెప్పే వీడియోలు మీకు అంటే యూట్యూబ్లో రాకపోతే కింద దాంట్లోనే డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఇచ్చాను, దానిలో మీరు జాయిన్ అవ్వండి. నేను కొత్త వీడియోలు పెట్టినప్పుడు దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. అలాగే వేరే ఛానల్ లింక్స్ కూడా దాంట్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పాత వీడియోలు ఆ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, అవి కూడా మన ఛానల్సే. ఇప్పుడు ఈ గురుడు నుంచి వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడటానికి, అంటే జాతక చక్రంలో ఇబ్బందులుండి డబ్బు రాకపోతూ ఉంటే మీరు ఏం చేయాలంటే ఈ ఒక 7 గురిగింజలు తీసుకోండి. చూపిస్తాను, ఇదిగోండి, ఎరుపు నలుపు ఉన్న గురిగింజలు ఇలాంటివి 7 తీసుకోండి. తీసుకొని వీటిని మీరు ఒక పసుపు రంగు క్లాత్లో, చిన్న క్లాత్లో మూటగా కట్టి సాంబ్రాణి ధూపం చూపించి, మగవారైతే మీరు వేసుకునే ప్యాంట్ ఎడం పక్కన, అంటే మీ ఎడం చేతి పక్కనున్న జేబులో ఆ మూటను పెట్టుకోండి రెగ్యులర్గా. ఆడవారైతే ఏం చేస్తారంటే మీరు బ్యాగులో గనక పెట్టుకుంటే, అంటే బయటికి వెళ్తుంటారు, మీకు హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది కదా, దానిలో పెట్టుకుని ఎడం వైపు పెట్టుకోండి దాన్ని. ఇంటి దగ్గర ఉన్న వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది మీరు బయటికి వెళ్ళి పని చేసుకునే వారికి ఇది ఖచ్చితంగా పసుపు కలర్ క్లాత్లో ఈ 7 గురింగింజలు కట్టి మూటగా కట్టి రెగ్యులర్గా పెట్టుకోవడమే. ఇలా చేస్తే మీకు గురుడి నుంచి వచ్చే దోషాలు తొలగి ధన ప్రభావం అనేది పెరుగుతుంది. అంటే చాలామంది పనులు కావు, దేవుడిని నమ్మినప్పటికీ పనులు కావు. యజ్ఞాలు చేస్తారు, యాగాలు చేస్తారు, క్రతువులు చేస్తారు, ఎన్ని చేసినా పనులు కావు. అలా జరుగుతుంది అంటే మీ జాతకంలో గురుడు యొక్క దోషం అని అర్థం. ఈ పరిహారం చేయటం వల్ల మీకు గురుడు బలపడతాడు, దాంతోపాటు ధన రాబడి పెరుగుతుంది. ఇది మొట్టమొదటిది. రెండోది తాంత్రిక కట్లు, తాంత్రికమైన కట్లు, జనఘోష వల్ల ఏదైనా దుష్టగ్రహ బాధల వల్ల కూడా కొంతమందికి కలిసి రాదు. అలా ఎలా తెలుసుకోవాలి మరి? మన ఇంట్లో అలాంటిది ఉందని ఎలా తెలుసుకోవాలంటే ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయని 4 ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసి మీ ఇంటి లోపల 4 దిక్కుల్లో పెట్టండి. అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, 4 దిక్కుల్లో పెట్టండి. 4 దిక్కుల్లో పెట్టి మీరు ఈరోజు రాత్రి పెట్టారనుకోండి, రేపు రాత్రి 24 గంటల వరకు దాన్ని అలాగే వదిలేయండి. 24 గంటలకి అది కలరు అంటే కాస్త బ్రౌన్ కలర్లో మారుతుంది కట్ చేసినప్పుడు. బ్రౌన్ కలర్లో కాకుండా నలుపుగా మారిన, పాడైపోయిన, అంటే ఆ ముక్క కొంచెం మరీ డార్క్ బ్రౌన్గా మారిన, ఎక్కువ కలర్ అనమాట. మామూలుగా నిమ్మకాయ కట్ చేసి పక్కన పెట్టినప్పుడు కొద్దిగా బ్రౌన్గా మారుతుంది, అలా మారితే ఏ ఇబ్బంది లేదు. అలా కాకుండా ఎక్కువ డార్క్ కలర్లో మారిపోయింది అనుకోండి, ఖచ్చితంగా మీకు నెగిటివ్ ఉందని అర్థం. అప్పుడు ఏం చేయాలి? మీరు ఏం చేస్తారంటే ఒక శనివారం నాడు ఒక నల్లటి క్లాత్ తీసుకోండి. ఆ నల్లటి క్లాత్లో మీరు 4 పిడికిళ్ళు ఆవాలు, 4 పిడికిళ్ళు ఆవాలు, దాంతోపాటు 4 పిడికిళ్ళు ఉప్పు తీసుకొని, అలాగే 4 నిమ్మకాయలు తీసుకొని మీరు మూటగా కట్టి మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టి ప్రతి వాళ్ళకి తల చుట్టూ 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్గా 7 సార్లు తిప్పండి. తర్వాత శనివారం రోజు రాత్రి మీ ఇంట్లో, అంటే మీ ఇంటి మధ్యలో కరెక్ట్గా సెంటర్ పాయింట్లో మీరు ఈ మూటని అక్కడ పెట్టండి. మీ ఇంటి మధ్య భాగంలో పెట్టండి, హాల్లో కాదు, ఇంటికి సెంటర్ పాయింట్లో పెట్టండి. తర్వాత ఆదివారం ఉదయం, శనివారం రాత్రి చేశారు కదా, ఆదివారం ఉదయం తెల్లవారుజామునే సూర్యోదయం అవుతున్న సమయంలో ఈ మూటను తీసుకుని వెళ్ళి 4 రోడ్లు కోడలు ఉంటుంది కదా, చౌరస్తా అంటాం, ఆ చౌరస్తా దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చి కాలు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఇది సూర్యోదయం అవుతున్న సమయంలో, అంటే ఉదయం 5:30-6 మధ్యలో ఈ పని చేయండి. పడేసి వచ్చేయండి. ఇది మరి మీకు అనుమానం ఉండొచ్చు, గురువుగారు ఎవరైనా తొక్కితే వారికి పట్టుకుంటుంది, వారికి ఏం పట్టుకోదు. ఆ మూట నల్లటి క్లాత్లో, అది కూడా నల్లటి క్లాత్ మనం కట్టేది ఏదైతే ఉందో అది మీ ఇంట్లో ఉన్న నకారాత్మకమైన స్థితి. ఇప్పుడు ఆ స్థితిని మనం ఈ ప్రయోగం ద్వారా తొలగిస్తున్నాం, మన ఒంటి మీద ఉన్నదాన్ని, మన ఇంట్లో ఉన్నదాన్ని. ఇప్పుడు కట్ చేసిన నిమ్మకాయ ముక్కల్ని ఏం చేయాలి గురువుగారు? వీటిని మీరు పాడైపోయిన వాటిని కవర్లో వేసి ఎక్కడైనా డ్రైనేజ్లో పడేయండి. అంటే నెగిటివ్ ఉంటే ఇలా కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు ప్రయోగాలు చేయటం వల్ల లాభం, మీ మీద ఎవరైనా కట్లు లాంటివి వేశారు, మీ వ్యాపారం మీద వేసి, ఉదాహరణకి ఇది ఇంట్లో చెప్పాను, మరి వ్యాపార సంస్థలో అయితే ఏం చేయాలి? వ్యాపార సంస్థలో కూడా నిమ్మకాయ పెట్టి, అలాగే ఆ షాపులో మీరు కూర్చున్న వారు ఎవరైతే బాగుంటున్నారో అక్కడ దిష్టి తీసుకొని దాన్ని షాప్ మధ్యలో పెట్టి ఉదయాన్నే వెళ్ళి ఆ మూటని తీసుకువెళ్ళి 4 రోడ్లు కూడలో పడేయటం. ఇలా చేస్తే మీ వ్యాపారం కూడా దినదినాభివృద్ధి కలుగుతుంది. ఇలా ఎన్ని వారాలు చేయాలి? 5 వారాలు చేయవచ్చు. ఒక వారం చేసిన తర్వాత మార్పు కనిపిస్తే వదిలేయచ్చు. లేదు మార్పు రాలేదన్నప్పుడు వరుసగా 5 వారాలు చేయండి. మీరు మొదటి పారేసిన నిమ్మకాయ ప్రదేశంలోనే మూట మళ్ళీ పడేయచ్చు. ఎక్కడైనా 4 రోడ్ల కూడల దగ్గర పడేయచ్చు. దీనివల్ల దీని ఒకవేళ దాటినా, వేరే వాళ్ళు దాటినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ మనం పడేసిన తర్వాత దాన్ని చూసి మనం అంటే ఎలా పడేసామని వెనక్కి తిరిగి కూడా చూడవద్దు, చూస్తే పని చేయదు. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కూడా లాల్ కితాబ్ ఉపాయం. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. బండి మీద వెళ్ళి పారేయచ్చా గురువు గారు? సైకిల్ మీద పారేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. నడిచి వెళ్ళాలి రూల్ ఏం లేదు. బండి మీద వెళ్ళి బండి వెళ్తూ వెళ్తూ కూడా జారేసి ఆ 4 రోడ్ల కోళ్ళలో వదిలేసి మీరు వెళ్ళిపోవచ్చు. మళ్ళీ నేను ఇలా వెళ్తాను గురువుగారు, మా ఇంటికి రావడానికి అదే దారిలో రావాలి, అలా కాదు. మీరు వదిలేటప్పుడు అలా ముందుకు వెళ్ళి ఆ 4 రోడ్ల కోడల్లో వదిలేసి మీరు చూడకుండా వచ్చేయండి. వెళ్తున్న బండి మీద నుంచి కూడా అలా పారేసి వచ్చేయచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా మీకు జాతకరీత్యా ఈ దోషమని తొలగడమే కాకుండా మీకు ధనం ఇబ్బడిముడిగా వస్తుంది. గురుడు బలపడతాడు ఈ ప్రయోగం వల్ల. గురుబలం పెరుగుతుంది. గురువులో ఉన్న దోషం పోవడం వల్ల, అంటే కొంతమంది పూజల వల్ల రాని ఫలితం కూడా దీనివల్ల వస్తుంది. మీకు పూజలు చేస్తుంది కలిసి రాకపోతే పూజలు తక్కువ చేయండి. దాని ప్లేస్లో మీరు దాన ధర్మాలు చేయండి. పక్షులకి ఆహారము, చీమలకి ఆహారము, కుక్కలకి ఆహారము, ఆవులకి ఆహారము, చేపలకి ఆహారము, ఇలా మీరు పెట్టడానికి ట్రై చేయండి. అప్పుడు ఈ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కేతువు, రాహువు, శని, కుజుడు బలపడతారు. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా 100% ఫలితం చూడగలుగుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ మిత్రులకి, మీ కుటుంబ సభ్యులు బాధపడే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఫేస్బుక్లోను, వాట్సాప్ గ్రూపుల్లోను పెట్టి షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా అతి శీఘ్రంగా పనిచేసే ఉపాయం. ఎవరైనా జీవితాలు, ఒక్కరి జీవితం మారినా మనం అదృష్టవంతులుగా భావించవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.